ఏ హాయ్, హలో, నమస్తే. నేను మీ Kishore Bingi. Welcome to the my channel Kishor Bingi Vlogs. ఈ దేవాలయం మేడ్చల్ మండలం రాజబొల్లారం పంచాయతీ గణపుర గ్రామంలో ఉంది. ఈ క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళే హైవేలో అలియాబాద్ చౌరస్తా దాటిన తర్వాత మజిద్పూర్ గ్రామం నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దేవాలయం. మేడ్చల్ నుండి వచ్చేవారు వయా కిష్టాపూర్ నుండి రాజబొల్లారం మీదుగా వస్తే కేవలం తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం అలియాబాద్లో ఉన్న రత్నాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించి వస్తున్నాం కాబట్టి ఇక్కడ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ప్రీవియస్ బ్లాగ్లో రత్నాలయ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని ఎక్స్ప్లోర్ చేసాము. ఎవరైనా ఆ వీడియో చూడకుంటే వెంటనే వెళ్ళి చూసేయండి. ఆ వీడియో యొక్క లింక్ పైన ఐకార్ట్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ఈ దేవాలయ స్థల పురాణం వచ్చేసి మూడు వందల సంవత్సరాల క్రితం పారాంకుశరావు యొక్క తాతగారు బాకరాజు వంశస్థుల తాతలు ముత్తాతలు వీరు ఈ ప్రాంతానికి అప్పట్లో దొరలు. వారి కలలో స్వామివారు కనిపించి నేను క్షేత్రగిరి పైన ఉన్నాను, నన్ను వెతకండి అని చెప్పారంట. అప్పుడు అందరూ కలిసి ఈ దట్టమైన అరణ్యంలో బాజా భజంత్రీలతో శబ్దాలు చేసుకుంటూ ఈ కొండనంతా వెతికి స్వామివారి జాడ కోసం వెతికారు. సాయంత్రం అయినా స్వామివారి జాడ కనిపించకపోవడంతో తిరిగి వెళ్తున్న సమయంలో ప్రకాశవంతమైన బండ బయటికి వచ్చిందట. అప్పుడు స్వామివారికి పూజలు చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ స్వామివారు మనకి గోదాదేవి పద్మావతి సమేతుడై దర్శనమిస్తారు. స్వామివారి ఎడమవైపు గోదాదేవి కొలువై ఉంటారు. అలాగే స్వామివారి కుడివైపున పద్మావతి అమ్మవారు కొలువుదీరి ఉంటారు. ఈ క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్వయంభుగా మూడు వందల సంవత్సరాల క్రితమే కొలువై ఉన్నాడు. ఇక్కడ స్వామివారి నిజస్వరూప దర్శనం ఎదురుగా విగ్రహం వెనకాల ఉంటుంది. ముందు కనిపిస్తున్న విగ్రహ రూపం ఎలా ఉంటుందో వెనకాల ఉన్న స్వయంభుగా రాతి బండకు వెలిసిన రూపం కూడా అలాగే ఉంటుంది. ఇరవై సంవత్సరాల క్రితం చిన్నజీయర్ స్వామి వారు వారి చేతుల మీదుగా ఇక్కడ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుండి బాకరాజ వంశస్థులు బాకరాజ వెంకటరామారావు గారు మరియు దివాకర్ గారు వారి హయాంలో ప్రతినిత్యం కైంకర్యాలు మరియు ఆలయానికి సంబంధించి ప్రతిదీ కూడా వారి చేతుల మీదుగానే వారు సమకూరుస్తూ ఉన్నారు. ఆలయ అన్వంశిక చైర్మన్లు కూడా వారే.
ఇక్కడ ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం, ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా బాకరాజు వెంకటరామారావు గారు మరియు దివాకర్ గారు వారి సొంత ఖర్చులతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో బ్రహ్మోత్సవాలు మరియు జాతర కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు మొదలుకొని నిత్య కాంకర్యాలు మొదలుకొని అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగేటువంటి నిత్య కాంకర్యాలు అన్నీ కూడాను ఇక్కడ శ్రీ క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా జరుగుతుంటాయి. స్వామివారికి స్వామివారి గర్భాలయం పక్కనే గోశాల ఉంటుంది. ఇక్కడ పది పన్నెండు గోవులైతే ఉన్నాయి. చిన్న చిన్న దూడలు మనల్ని ఆప్యాయంగా పిలుస్తున్నట్టు ఉంటుంది. వాటిని నిమురుతూ ఉంటే ఏదో తెలియని ఫీలింగ్ మాత్రం ఎక్స్పీరియన్స్ అవుతాం. ఈ కొండపై మనకు మొదటిగా దర్శనమిస్తాడు శ్రీ ఆంజనేయ స్వామి వారు. ప్రతి శనివారం ఇక్కడ స్వామివారికి విశేష పూజలు జరుగుతుంటాయి. ఈ ఆంజనేయ స్వామి గుడి వెనకాలే ఇంకో ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. ఈ స్వామిని చూడగానే మనమందరం కూడా ఆశ్చర్యానికి లోనవుతాం. ఒకే బండరాయిపై ఇద్దరు ఆంజనేయ స్వాములు దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి వారు కాదు, వాలి సుగ్రీవులు. ఈ విగ్రహం వెనకాలే రెండు పెద్ద బండరాళ్ల మధ్య మనకి దర్శనమిస్తారు వీరభద్ర స్వామి వారు. పూర్వం మునులు ఋషులు ఈ స్వామిని తపస్సు చేసి సేవించుకునేవారట. అందుకే అద్భుతమైన శక్తులు కలిగి ఉన్నాడని ఇక్కడి వారు చెబుతూ ఉంటారు. ప్రతి అమావాస్య రోజు స్వామివారికి ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. ఈ ప్రత్యేక పూజలో పాల్గొనడానికి చాలా మంది భక్తులు వస్తుంటారని ఇక్కడి పూజారి గారు చెప్తున్నారు. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారు, దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారు ఇక్కడికి వచ్చి ఈ స్వామివారికి పూజలు జరిపించడం వల్ల వారి సమస్యలు తీరుతాయని ఇక్కడికి వస్తున్న భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ నాగదేవతకి పూజలు చేస్తే సంతానం కలుగుతుందని నమ్మకం. వీరభద్రస్వామి పక్కనే ఈ పెద్ద బండరాయి కింద స్వయంభుగా వెలిసిన శివలింగం కూడా ఉంది. ఈ శివలింగం దగ్గర ఒక విశేషం ఏమిటంటే స్వామివారి పైభాగాన గొడుగు లోపలి భాగం ఎలా ఉంటుందో అలా లోపలికి ఉంటుంది. ఎవరైనా సరే లేచి నిలబడితే మాత్రం సరిగ్గా తలభాగానికి బెత్తడంత ఖాళీ స్థలం ఉంటుంది. ఇదే ఇక్కడి విశేషం.